యేసయ్య విశ్వాసం ఎక్కడుంది? యోహాను సువార్త 10వ అధ్యాయము 29వ వచనం. యోహాను 10:29.
వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు.
నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. కాబట్టి యేసు ప్రభు యొక్క విశ్వాసము ఎక్కడ ఉందంటే చెప్పండి, తండ్రి చేతిలో ఉంది, లేదా తండ్రి యందు ఉంది. Trust in him, trust in him. ఆయనలో అనగా తండ్రిలో ఉంది ఆయన విశ్వాసం. యేసయ్య అంటున్నాడు ఏమని? మనం చదివిన వచనంలో యోహాను సువార్త 10:29లో, వాటిని నాకు ఇచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపడు. కీర్తన 46 మొదటి 3 వచనాలు. 46వ కీర్తన మొదటి వచనం,
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
రెండవ వచనం.
కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను,
హల్లెలూయా, హల్లెలూయా. చదవండి మూడవ వచనం.
వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన, ఎంత స్థిరమైన మాటలు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున అంటే నా దేవుడు నాకు ఉన్నాడు కాబట్టి, నా దేవుడు నాకు ఆశ్రయము కాబట్టి, నా దేవుడు నన్ను కాపాడుతాడు కాబట్టి. అక్కడ అంటున్నాడు కీర్తనకారుడు ఏమని? కావున, కావున భూమి మార్పు నొందినను, సముద్రములలో పర్వతములు మునిగినను. ఒకవేళ భూమండలమే మారిపోయినా, అలానే పర్వతాలు సముద్రములో ఆ విధంగా మునిగిపోయినా, వాటి జలముల ఘోషించుచు నురుగుగక్కినను, వాటి పొంగునకు పర్వతములు కదలినను, మనము చెప్పండి. కారణం ఏమిటంటే మన విశ్వాసము ఎక్కడుంటే కదలదు? ఆయనలో, అంటే దేవునిలో ఉంటే. కాబట్టి యేసయ్య విశ్వాసం కదిలిపోలేదు. కారణం ఏమిటంటే యేసు ప్రభు విశ్వాసం. యేసు ప్రభు అన్నాడు, నా తండ్రి అందరికంటే గొప్పవాడు, is a creator of the universal. కాబట్టి సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నా తండ్రి. కాబట్టి ఏదైనా కావచ్చు, ఏమైనా జరగచ్చు, నేను కదలను, అంతే, నేను కదలను. కాబట్టి మన విశ్వాసము నమ్మిక దేవుని యందు ఉంచితే మన విశ్వాసము శ్రమలలో, ఇబ్బందుల్లో, పరీక్షలలో ఆవిరైపోదు. మన విశ్వాసం దేని మీద ఉంచినా, డాక్టర్ గారు చాలా పవర్ఫుల్ అంటే ఏమోనండి, ఇద్దరు మాత్రం చచ్చిపోయారంటే నలుగురు బతికారంట, చెప్పలేము, దాంట్లో ఇద్దరులు మనం ఉండొచ్చు కదా.
అలానే ఉద్యోగం వచ్చిన దగ్గర ఆయన మనోడు ఉన్నాడండి అక్కడ, అంత ఏం పర్వాలేదు అన్నీ చూసుకుంటా అన్నాడంటే ఆయన చూసుకుంటా అన్నాడు కానండి అందరికి ఇప్పించలేకపోయాడు, మనోళ్ళు నలుగురికి రాలేదండి, ఆరుగురికి అయితే ఇప్పించాడు. ఆ రానోళ్ళలో మనం ఉండొచ్చు కదా, ఆ ఉద్యోగం రాకపోవచ్చు కదా. అంటే ఏ పరిస్థితి మీద మనం ఆధారపడినా, ఏ పరిస్థితి మీద ధ్యానించినా, ఏం చేసినా ఎక్కడో అనుమానం ఉంటుంది, ఏమైనా జరగచ్చు. కాబట్టి ఏంటంటే మన విశ్వాసము ఏ పరిస్థితి మీద, ఏ వ్యక్తి మీద, ఏ డబ్బు మీద, ఏ ఆస్తి మీద, ఏ స్థాయి మీద, దేని మీద ఆధారం చేసుకున్నా సరే ఆ విశ్వాసము పరిస్థితి వచ్చినప్పుడు ఆవిరైపోతుంది. ఏది మన విశ్వాసం అంటే మొత్తం చెమటలు పట్టిపోతాయి. అమ్మో నేను అయిపోయాను, అమ్మో నేను అయిపోయాను, నా జీవితం అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది, నా సమస్తం అయిపోయింది అనిపిస్తుంది. అందుకోసం ప్రభు అంటున్నాడు, నా తండ్రి అందరికంటే గొప్పవాడు కాబట్టి ఆయన చేతిలో నుండి ఎవడు నన్ను అపహరింపడు. నా విశ్వాసము నా సృష్టికర్త అయిన నా తండ్రి చేతిలో ఉంది, ఆయనలో. నా విశ్వాసం ఏమిటంటే ఆయనలో ఉంది. Trust in him. ఆయనలో నమ్మిక, ఆయనలో విశ్వాసము. సోదరుడ సహోదరి, యేసు ప్రభు తండ్రిలో విశ్వాసం ఉంచాడు. ఏ పరిస్థితి మీద లేదు. నా శిష్యులు ఇంతమంది 12 మంది ఉన్నారు, అవసరమైతే 70 మంది ఉన్నారు, వీళ్ళందరినీ వేసుకునేది చేసేస్తాను, లేదా నేను ప్రసంగం చేస్తే అందరు కదిలిపోతారు, నేను అద్భుతాలు చేస్తే అందరు నా వెంట వస్తారు, నేను ఇది చేస్తే అది వస్తారు, ఇది చేస్తే అది చేస్తారు. దేని మీద లేదు యేసయ్య విశ్వాసము. ఒకే నమ్మిక ఏమిటంటే నా తండ్రి, నా విశ్వాసము నా తండ్రి. దేవుని బిడ్డ, నీ విశ్వాసము నా విశ్వాసము శ్రమలలో, పరీక్షల్లో, పరిశోధనలో, అగ్నిలాంటి పరీక్షల్లో వెళ్ళొచ్చినప్పుడు అది నిలబడాలి అంటే, అది ఆవిరి కాకుండా ఉండాలి అంటే ఆయనలో మన విశ్వాసం ఉండాలి, దేంట్లో కాదు.